హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం ఉగాది స్పెషల్ బొబ్బట్లు చేద్దాం. ప్రతి bobbattu పొంగుతూ చాలా మెత్తగా వచ్చేలా చేసుకోవాలి అంటే ఎలా చేయాలో క్లియర్గా చెప్తాను. మొదటిసారి చేసేవారికి కూడా ఈ వీడియో ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ బొబ్బట్లు రెడీ చేసుకోవడానికి ముందుగా పిండి కలిపి పెట్టుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ మైదా పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి యూజ్ చేస్తున్నాను. దాని బదులు మైదా పిండి ఇష్టం లేని వారు గోధుమ పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని ఇలా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని కలుపుకుంటూ ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి స్టిక్కీగా ఉండేటట్టుగా కలుపుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువ టైం లేదనుకునేవారు ముప్పై నిమిషాలైనా నానబెట్టేసుకొని ఆ తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూర్ణం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని ఒక రెండు సార్లు వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ అంతా వంపేసి మంచినీళ్ళను వేసుకొని మంచినీళ్ళను వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గంట పాటు పప్పుని నానబెట్టుకోవాలి. ఇలా ఒక గంట తర్వాత నానిపోయిన పప్పుని వాటర్ అంతా తీసేసి వాటర్ లేకుండా శనగపప్పు మాత్రమే కుక్కర్లోకి వేసుకోవాలి. ఇలా శనగపప్పు అంతా కుక్కర్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒకటిన్నర గ్లాసు వరకు మంచినీళ్ళను వేసుకొని కుక్కర్ మూతని క్లోజ్ చేసుకొని ఒక రెండు విజిల్ వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోగానే మూత తీసేయకుండా ప్రెషర్ అంతా పోయే వరకు వేచేసి ఆ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి పప్పు ఉడికిందా లేదా ఒకసారి చూసుకొని, పప్పు ఉడకకపోతే ఇంకోసారి కొద్దిగా ఉడికించేసుకొని ఇలా మెత్తగా మెదిపి పెట్టుకోవాలి. ఇలా పప్పును మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లాన్ని తురుముకొని వేసుకున్నాను. ఎక్కువ తీపి ఇష్టం లేని వారు కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సోంపు యాడ్ చేసుకోవాలి. ఇలా సోంపు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది బొబ్బట్లు. ఇష్టం లేని వారు సోంపు ప్లేస్లో ఇలాచి పౌడర్ అయినా వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని అంతా కలిసిపోయేలాగా బాగా ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగి దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్ణాన్ని చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ పూర్ణాన్ని మీకు నచ్చిన సైజులో చిన్నగా అయినా పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకటే సైజులో ఉండేటట్టుగా రౌండ్స్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న బాల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి.
ఇలా చిన్న సైజులో చేసుకున్న తర్వాత ఒకసారి ఒత్తుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ ప్రెస్ చేసేయకుండా కొంచెం మందంగా ఉండేలాగా ఒత్తుకొని దాంట్లోకి పూర్ణం బాల్స్ ఉన్నాయి కదా అవి పెట్టేసి ఇలా వీడియోలో చూసిన విధంగా మొత్తము చుట్టూరుగా క్లోజ్ చేసుకోవాలి. పిండితో ఇలా అంతా క్లోజ్ చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ది ఏదైనా కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్స్ పైన ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ప్రెస్ చేసుకుంటూ బొబ్బట్లు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంత ఇట్లా ప్రెస్ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతున్నట్టు వస్తుంది. ఎందుకంటే మైదాపిండి ఒక గంట పాటు ఆయిల్లో నానబెట్టుకున్నాం కదా, దానివల్ల ఇలా బొబ్బట్లు చాలా ఈజీగా స్ప్రెడ్ అయ్యి మంచిగా షేప్లో వచ్చేస్తాయి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత మెల్లిగా పాలిథిన్ కవర్ పైన ఉంటుంది కదా, అది తీసేసి చేతిలోకి తీసుకొని పెన్నం పైన వేసుకోవాలి. పెన్నం పైన bobbattu వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బొబ్బట్లను కాల్చుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ పెట్టడం వల్ల bobbattu మెత్తగా చాలా బాగా వస్తాయి. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే, లో ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకుంటే bobbattu చాలా కరకరలాడుతున్నట్టుగా లేకపోతే గట్టిగా వచ్చేస్తాయి. అలా కాకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవడం వల్ల చాలా మెత్తగా బాగుంటాయి. ఇక్కడ నేను ఆయిల్ యూజ్ చేసి బొబ్బట్లు రెడీ చేశాను. మీకు కనుక ఆయిల్ నచ్చకపోతే ఆయిల్ ప్లేస్లో నెయ్యినైనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయినట్టే. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా చాలా బాగా వస్తాయి బొబ్బట్లు. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా చేసేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కమెంట్ చేయడం మర్చిపోకండి.